ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా దర్శిపట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం కురిచేడు రోడ్లో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ జెండాను మరియు గడియార స్తంభం సెంటర్లో ఉన్న ఏఐటీయూసీ జెండాలను రాష్ట్ర ఏఐటీయూసీ అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ ఆవిష్కరించగా, పొదిలి రోడ్లో ఉన్న ఏఐటీయూసీ జెండాలను జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొత్తకోట కోటేశ్వర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద గడియార స్తంభం సెంటర్లో రవీంద్రనాథ్ మాట్లాడుతూ నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు సాధించిన హక్కులను కాలరాస్తున్నాయని, వారిని తప్పికొట్టేందుకు కార్మికులందరూ ఒక తాటిపై ఉద్యమ పాట పట్టాలని ఆయన పిలుపునిచ్చారు. అమెరికాలోని చికాగో నగరంలో పని గంటలు తగ్గించేందుకు కార్మికులు ఐక్యతంగా సమ్మెబాట పట్టి కార్మికులు చేసిన ఉద్యమ ఫలితమే మేడే అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కె హనుమంతరావు, ఉపాధ్యక్షుడు జె కోటేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఆర్ కరుణానిధి, ఏఐటీయూసీ నాయకులు Kalluri Chinna Anjaneyulu, Kasireddy, G V Subbaiah, C H Aruna, Singanakonda Srinu, J Srinu, A I T U C అనుబంధ కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం అయినటువంటి కార్మికుల పండగ దినోత్సవం అయినటువంటి మేడేని నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని ఈరోజు దర్శిపట్నంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ మేడే ప్రాముఖ్యత కార్మిక వర్గానికి అందరికీ కూడా తెలుసు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం అమెరికా నడిబొడ్డులో చికాగో నగరంలో ఆనాడు ఉన్నటువంటి కార్మికుల యొక్క స్థితిగతుల్ని పని గంటలు లేక, విశ్రాంతి లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలేనటువంటి పరిస్థితుల్లో, కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో, కార్మిక వర్గం నిరంతరం పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం పని గంటల కోసం ఉద్యమం ప్రారంభించి ఆ పని గంటలు, ఆ ఇరవై నాలుగు గంటల పని గంటల్ని పన్నెండు గంటల పని విధానం కావాలని నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మిక వర్గం పోరాటం చేస్తా ఉంటే అమెరికా నడిబొడ్డు చికాగో నగరంలో కార్మికుల పైన విచక్షణారహితంగా పోలీసులు కాల్పులు జరిపి ఆ కాల్పుల్లో మరణించినటువంటి కార్మిక వర్గం, కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి కార్మికులు, వేలాది మంది కార్మికులు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు ఆందోళన చేస్తా ఉంటే పోలీసులు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో మరణించినటువంటి కార్మికులు, అంగవికలాంగులైనటువంటి కార్మికులు ఆ రక్తమంతా కూడా రోడ్డు మీద రక్తం ఓడుస్తా ఉంటే కార్మికులు ఆ రోజున వాళ్ళు తొడుక్కున్నట్టు తొడుక్కున్నటువంటి బనియన్ని ఆ రక్తంలో ముంచి పైకెత్తి ఇదే ఈ రోజు నుంచి కార్మికుల జెండా అని చెప్పేసి ఆ రోజు అందించినటువంటి ఎర్ర జెండాని నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కార్మిక వర్గం ముందుకు తీసుకెళ్తున్నటువంటిది. ఇదేదో ఆషామాషాగా ఏసీ రూముల్లో కూర్చొని నిర్ణయించినటువంటి డిజైన్ చేసినటువంటి జెండా కాదు. కార్మికులు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సమస్య కోసం, పని గంటల కోసం, తినడానికి తిండి కోసం, తిండి కోసం, కట్టుకోవడానికి బట్ట కోసం, ఉండటానికి ఇంటి కోసం పోరాటాలు చేస్తే ప్రభుత్వాలు పలకడంతో పలకరకపోతే, ఉద్యమాలు చేస్తే పోలీసు కాల్పులు కూడా లెక్క లేకుండా రక్తార్పణం చేసి వాళ్ళ రక్తంలో నుంచి అందించినటువంటి ఎర్ర జెండాని నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కార్మిక వర్గం మోస్తా ఉంది, ముందుకు తీసుకెళ్తా ఉంది. ఆరు మన వారు ఈ రోజు ఉన్నటువంటి అనేకమైనటువంటి హక్కులకి ఆనాడు వాళ్ళు ప్రాణ త్యాగాలు చేయటం ద్వారానే ఈ విధమైనటువంటి హక్కుల్ని ఈ రోజు మనం పొందగలుగుతా ఉన్నాం. ఈ యొక్క భారతదేశానికి స్వతంత్రం రాకముందు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిందనే వరకు కూడా కార్మి కార్మికులు పోరాటాల ద్వారా అనేకమైనటువంటి హక్కులు సాధించుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. నలభై రెండు కార్మిక చట్టాలు కార్మికుల పోరాటాల ద్వారా బ్రిటిష్ ప్రభుత్వంలో, ఆ తర్వాత వచ్చినటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం హయాంలో కూడా నలభై రెండు కార్మిక చట్టాలు మనం సాధించుకుంటే ఆ నలభై రెండు కార్మిక చట్టాల్ని ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నలభై రెండు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మనందరం కూడా పోరాటం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కోసమే పని గంటల కోసం పోరాటం చేస్తే ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. అదేవిధంగా కనీస వేతన చట్టం వచ్చింది, కార్మికులు సంఘం పెట్టుకునేటటువంటి చట్టం వచ్చింది, కార్మికులు సమ్మె చేసే హక్కు వచ్చింది, పిఎఫ్ సౌకర్యం వచ్చింది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చాయి, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ పర్మనెంట్ చేసే అనేకమైనటువంటి ఈ నలభై రెండు చట్టం రద్దు చేసి ఈరోజు మళ్ళా ముప్పై సంవత్సరాల క్రితం ఏ పరిస్థితులు ఉన్నాయో నెట్టబడే విధంగా నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లలో కార్మికుల హక్కులన్నీ కూడా కాలరాశాడు. కార్మికులు సంఘం పెట్టుకునే దానికి వీల్లేదు, సమ్మె చేసేదానికి సమ్మె చేసేటటువంటి హక్కు లేదు, పోరాటాలు చేయకూడదు, యాజమాన్యాలు ఏం చెప్తే అదే వినాలి అనేటటువంటి చట్టాలు ఈ నాలుగు లేబర్ కోడ్లో తెచ్చారు. అంటే ఈ రోజు పని గంట మనం చూస్తున్నాం, మీరందరూ కూడా ఇప్పుడు పత్రికలో చూస్తా ఉన్నారు. ఎనిమిది గంటల పని విధానం ఎప్పుడో పోరాటం ద్వారా రక్తార్పణం ద్వారా మనం సాధించుకుంటే ఈ రోజు నరేంద్ర మోడీ గారు మళ్ళా పన్నెండు గంటల పని విధానం తెచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లో పన్నెండు గంటల పని విధానం వచ్చింది. సమ్మె చేసే హక్కులు కోల్పోయాం, కార్మిక పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కోల్పోయాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లాంటివి కోల్పోయాం, అదేవిధంగా పెన్షన్ సౌకర్యాలు కోల్పోతున్నాం. కార్మికులకు ఏ విధమైనటువంటి భద్రత లేకుండా వీధిలో పడాల్సినటువంటి పరిస్థితి.